మీ ప్రభుత్వం చేసే అరెస్టులు కుట్రలో భాగమేనని వైసీపీ నేత శివప్రసాద్ రెడ్డి అన్నారు శనివారం ఆయన విద్యార్థులు మాట్లాడుతూ రెడ్డి కృష్ణమోహన్ రెడ్డిలను అరెస్ట్ చేయడం చాలా దారుణం అన్నారు మద్యం పాలసీతో కృష్ణమోహన్ రెడ్డికి సంబంధమే లేదన్నారు బలవంతంగా బలవంతంగా వాళ్ళు అదుపులోకి తీసుకొని ఒకటి పదిసార్లు సార్లు బెదిరించి మేము చెప్పినటువంటి స్టేట్మెంట్ మీరు రికార్డ్ చేయాలని చెప్పి బలవంతంగా అతనితో వాళ్ళకు కావాల్సిన పేర్లన్నీ చెప్పించుకునే ప్రయత్నం చేసినారు సత్యప్రసాద్ అనే ఒక చిన్న ఉద్యోగి అసలు అవుట్ సోర్సింగ్ విధానంలో పనిచేసే అనూష్ అని ఒక అమ్మాయి డిటిపి ఆపరేటర్ ఆమె ఆమెతో వాళ్ళకు కావాల్సిన స్టేట్మెంట్ ఇప్పించుకునే ప్రయత్నం చేసి బెదిరించి ఎవరెవరి పేర్లు చెప్పాలో వాళ్ళ పేర్లు చెప్పించుకొని ఆ తర్వాత ఇన్వెస్టిగేషన్ అని ప్రారంభించి తల తోక తొండం లేకుండా సరైనటువంటి సాక్ష్యం ఆధారం లేకుండా నిర్ణయం చేసే అధికారం లేని వ్యక్తులను సైతం ప్రత్యక్షంగా అవినీతిలో పాలు పంచుకోని అధికారులను సైతం ముద్దాయిలు చేసి ఈరోజు జైలు పంపిస్తున్నారు ఇది ఎంత కక్ష సాధింపు చర్య మొన్న ఏమో ఐపీఎస్లు పంపించినారు ఇప్పుడేమో ఐఏఎస్లు పంపించినారు ఈ విధంగా ప్రభుత్వాలు మారిన వెంటనే ఐఏఎస్లను ఐపీఎస్లను ఓఎస్డీలను అవినీతి ఆరోపణలో నెలల తరబడి రిమాండ్లకు జైల్లోకి పంపించి మానసికంగా శారీరకంగా హింసిస్తే ఇంకా రాబోయే భవిష్యత్ కాలంలో ఈ రాష్ట్రంలో ఎవరైనా ఐపీఎస్లు ఐఏఎస్లు పని చేస్తారా అని అడుగుతా ఉన్నా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఐఏఎస్లు శాంతి భద్రతల కోసం ఐపీఎస్లు తీసుకోవాల్సిన నిర్ణయాలను వాళ్ళు ధైర్యంగా ఇక ఆ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పనిచేసినటువంటి అధికారులను ఈ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో హరాస్మెంట్ రేపొద్దున ప్రభుత్వం మారిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ అప్పుడు ఐఏఎస్ ఐపీఎస్ మీద ఆ ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడితే ఈ విధంగా ఐఏఎస్లు ఐపీఎస్లు జైలుకు పోవాల్సిందేనా అభివృద్ధికి సంబంధించి నిర్ణయాలు చేయగలుగుతారా తన పెన్నుతో సంతకం ధైర్యంగా పెట్టగలుగుతారా ఇంతకీల ఆరోపణ ఏం తెలుసునా ఈ మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు కమిషన్ రూపంలో మీరు దండుకున్నారు అని చెప్పి వాళ్ళు చేసే ఆరోపణ సాక్ష్యం ఆధారం లేకుండా చేసిన ఆరోపణ ఏంటంటే కొన్ని బ్రాండ్లు మాత్రమే మీరు అమ్మినారు ఈ రాష్ట్రంలో అన్ని బ్రాండ్లు మందు అమ్మలే కొన్ని బ్రాండ్లు మాత్రమే అమ్మినారు మీకు నచ్చిన మీకు కమిషన్ల రూపంలో ఎక్కువ డబ్బులు ఇచ్చిన వారి యొక్క డిస్టరీస్ నుంచి ఫ్యాక్టరీల నుంచి వారు తయారు చేసిన మద్యాన్ని మాత్రమే మీరు ప్రజలకు అందుబాటులోకి తెచ్చినారు మిగతా బ్రాండ్లు అమ్మలేదు కాబట్టి కమిషన్ రూపంలో మీరు దండుకున్నారు అని చెప్పి వాళ్ళు చేసే అభియోగం అసలు ఇది ఎట్లుందంటే ప్రజలారా నాకు ఆశ్చర్యం కలిగించే అంశము ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్ గృహ నిర్మాణ శాఖ ఉంది పేదవాళ్ళకి ఇల్లు కట్టిస్తుంది ప్రభుత్వమే కట్టిస్తుంది సిమెంట్ కొనుగోలు చేయాలా పెన్నా సిమెంటో లేకుంటే ఇంగోక సిమెంటో ఇంకో సిమెంటో ఏదో ఒక సిమెంట్ కొంటారు వాళ్ళు ఈ ప్రభుత్వం పోతుంది రేపు వేరే ప్రభుత్వం వస్తుంది ఇన్ని లక్షలు ఇళ్ళు కట్టడానికి ఈ పెన్నా సిమెంటే ఎందుకు కొనుగోలు చేసినావు మిగతా సిమెంట్ ఎందుకు కొనుగోలు చేయలే నువ్వు నువ్వు ఇందులో కమిషన్ తీసుకున్నావు కాబట్టి నువ్వు అవినీతి అని చెప్పి నీ మీద కేసు పెట్టి జైలు పంపిస్తామని చెప్పి సంబంధించిన అధికారులు జైలు పంపిస్తే మీద అభివృద్ధి జరుగుతుందే అభివృద్ధి జరుగుతుందే ఎందుకు ఆ సిమెంట్ అంటే లక్ష పదహారు కారణాలు ఆ ఇంజనీర్కు ఉంటాయి రేటుకు సంబంధించి పది రూపాయలు ప్రభుత్వానికి మేలు జరుగుతుంది అనుకుంటుంది నాణ్యత కలిగిన సిమెంట్ అనుకుంటాడు లేకుంటే మరొకటి అనుకుంటాడు ఆ మాత్రం గృహ నిర్మాణాన్ని చేపట్టేప్పుడు ఏ సిమెంట్ వాడాలనే స్వేచ్ఛ స్వతంత్రత మంచి నిర్ణయం తీసుకునే అధికారం ఉద్యోగస్తునికి లేకపోతే ఏ విధంగా అభివృద్ధి జరుగుతుంది ఒకవేళ ఏదైనా నువ్వు నిర్ణయం తీసుకోవాలనుకుంటే ఏపీ బ్రోవరీస్ సంబంధించో మద్యం పాలకు సంబంధించి వాసుదేవిరెడ్డి నిర్ణయం తీసుకునే అధికారం ఎండి ఆయన వాసుదేవిరెడ్డి వీళ్ళకేం సంబంధం ఉంది ఎక్కడ సాక్ష్యాల ఆధారాలు ఉన్నాయి ఎవరిని జైలుకు పంపాలని మీ ఉద్దేశం రాజ్ కసిరెడ్డి దగ్గర మొదలుపెట్టి ఫినిషింగ్ యాడ్ చేయాలనుకుంటున్నారు మీరు కక్ష సాధించాలా సరే నేను అడుగుతా ఉన్నా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడిగే క్రమంలో ఈ రాష్ట్ర ప్రజలకు సవినయంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా స్పష్టంగా గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి గురించి మాట్లాడే ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి మూడు వేల రెండు వందల కోట్లు వీళ్ళు అవినీతి చేసినారని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్పే సుద్దులకు నాణ్యత లోపించిన మద్యాన్ని వాళ్ళు విక్రయించినారని చెప్పే ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి ఎన్నికల కంటే ముందు చంద్రబాబు నాయుడు చెప్పిన ప్రకారం ధరలు తగ్గిస్తా నాణ్యత కలిగిన మందును అందిస్తా అని చెప్పిన ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి సంబంధించి రాష్ట్ర ప్రజలకు కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నా నేను ఎట్లుందంటే మద్యం పాలసీకి సంబంధించి ప్రజలారా మద్యం పాలసీకి సంబంధించి చంద్రబాబు నాయుడు యొక్క ప్రభుత్వ విధి విధానం ఏ విధంగా ఉందంటే ఈయన చెప్పే అవినీతి ఈయన చెప్పే కేసులు జైలు అన్నీ ఏ విధంగా ఉన్నాయంటే మా భాషలో రాష్ట్ర ప్రజలందరూ చెప్తున్నా మేము కడప జిల్లా వాళ్ళం మా రాయలసీమ గ్రామీణ ప్రాంతం మా భాషలో మా అవారంలో చెప్తా ఉన్నాం అత్త కోడలకు శుద్ధులు చెప్తాది అత్త కోడలకు శుద్ధులు చెప్తాది శుద్ధులు అంటే మా భాషలో నీతులు నీతులు చెప్తారు ప్రజల మహిళలు ఇట్టుండాలా ఆడవాళ్ళు ఇట్టుండాలా మన మన కుటుంబ గౌరవం ఇది మన సాంప్రదాయం భారతీయ సాంప్రదాయం ఇది మన సంస్కృతి ఇది ఎంతో పవిత్రంగా ఉండాలా అని అత్త కోడలకు శుద్ధులు చెప్పి తెల్లవారదలికి పక్కింటి వద్ద పోయింది ఇది చంద్రబాబు నాయుడు మద్యం పాలసీ ఎందుకు ఈ ఈ సామెతను గ్రామీణ ప్రాంతాల్లో ఉండే సామెతను ఉపయోగిస్తాననేనంటే నువ్వు ధరలు తగ్గిస్తానని చెప్పినావు ధరలు తగ్గించినావా ధరలు తగ్గిస్తాను అని చెప్పినావు నువ్వు ఈ రాష్ట్రంలో ఉండే మద్యాన్ని సేవించే ప్రతి మద్యం సేవించే సోదరుల దగ్గర నుంచి నువ్వు ఓటు రాబట్టుకునే దానికోసం ప్రయత్నం చేసి అందులో భాగంగా ధరలు తగ్గిస్తా అని చెప్పినావు ధరలు తగ్గించినావా నేను అడుగుతా ఉన్నా తాగే అడుగుతాను నేను అన్నీ పెట్టే మందులు నేను గురిక మాటలు చెప్తే కుదరదు అని చెప్పి సాక్ష్యం ఉండాలని నేను ఇవన్నీ పెట్టినా